నిన్ను విడువను నిన్ను ఎడబాయను అన్న దానితో ఆరంభించి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను నీకు ఏ వాగ్దానాన్ని చేశానో అది తప్పక నెరవేర్చబడుతుంది, తప్పక నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు అని అంటున్నాడు యెహోవా దేవుడు యెహోషువతో. దేవుడు నీవు ధైర్యంగా ఉండు అని చెప్పే ఏ మాట అయినా సరే ఉత్తుత్తి మాట కాదు, అది విశ్వాసంతో ప్రారంభమై నిరీక్షణతో అది ముగింపబడుతుంది. నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు దేవుడు. ఎంత ధైర్యం అది! యెహోవా యెహోషువతో అంటున్నాడు, నీవు తప్పక చేస్తావు. యెహోషువా నువ్వు వెళ్ళు, బయలుదేరు, నడువు, పద, తీసుకెళ్ళు, నేను వాగ్దానం చేసిన ఆ భూమిని నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. దేవుని యొక్క మాట ఒకటి చాలు. అరే నువ్వు చేస్తావురా, నువ్వు వెళ్ళురా, నువ్వు చేస్తావు. దేవుడు నేను చేస్తానంటే అందులో ధైర్యం ఉంటుంది, కానీ నువ్వు చేస్తావంటే ఎలా ఉంటుంది? కానీ విషయం ఏంటంటే నువ్వు చేస్తావు అనే దానిలోనే ఎక్కువ ధైర్యాన్ని మనం కనుపరచాలి. ఎందుకంటే మనకు మనముగా అసలు అవ్వదు, చేయలేము, అది మనకు తెలుసు బాగా. కానీ దేవుడు మనల్ని చూసి, అరే నీవు ఈ కార్యాన్ని చేస్తావు, తప్పక చేస్తావు, నీవు బయలుదేరు అని దేవుడు అంటూ ఉన్నాడు. అంటే నీ పట్ల తప్పక ఆయన బలమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన నీ తోడే ఉన్నాడు, నీతో వస్తూ ఉన్నాడు, నీ పక్షమున ఉన్నాడు. ఆయన నీ చుట్టూ కూడా ఆయన ఆవరణాన్ని సిద్ధపరిచాడు. అది ఫెయిల్ కాదు, అది పడిపోదు, అది విరిగిపోదు, అది సూపర్ సక్సెస్ అవుతుంది అన్నదే దీని యొక్క నిర్వచనం.